ఒక పర్సన్ని ఎవరు మోటివేట్ చేయాలి, ఎందుకు మోటివేట్ చేయాలి?
ఓకే. అంటే ఇప్పుడు ఎవరు మోటివేట్ చేయాలంటే మోటివేట్ చేసే స్థాయిలో ఉన్న అతను మోటివేట్ చేయటం మంచిది. ఆ మోటివేట్ చేసే స్థాయి వయసుని బట్టి రాదు, అనుభవం బట్టి రావచ్చు, ఎఫెక్షన్ బట్టి రావచ్చు.
ఓకే. ఓకే.
చిన్న తమ్ముడు పెద్ద అక్కని మోటివేట్ చేయొచ్చు, నిన్న అక్క నీ కోసం అని చెప్పానని, అది కూడా మోటివేషనే.
Okay. Okay sir.
అట్లాగే మదరు చైల్డ్ని మోటివేట్ చేయొచ్చు. అంటే ఏంటి, ఆ మోటివేషన్ చేసే స్థాయిలో అతను ఉండాలి. అంటే అతను చెప్పిన తర్వాత వీడు కరెక్ట్గానే చెప్పాడు అని చెప్పి అనే పరిస్థితి రావాలి. వచ్చినప్పుడు అతను is fit to motivate. దానికి పెద్దగా క్వాలిఫికేషన్ ఏం లేదు, మామూలు ఏమి చదువుకున్నవాడు కూడా మోటివేట్ చేస్తూ ఉంటాడు, బాగా చదువుకున్నవాడు డీమోటివేట్ చేస్తూ ఉంటాడు.
అవును సార్. అవును సార్.
అందుకోసమని ఎవరు మోటివేట్ చేయాలంటే ఆ మోటివేషన్ చేసే స్థాయిలో ఉన్న వాళ్ళు మోటివేట్ చేయాలి. అంటే కొన్నిసార్లు ఏంటంటే మనం ఒక మంచి మాట కనుక చెప్తే అది అవతల వాడికి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
అవును సార్.
మోటివేషన్ చేసే స్థాయిలో ఉన్న వాళ్ళు మోటివేట్ చేయటమే చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు తెలియ చెప్పకపోవటం అనేది కూడా ఘోరం. అట్లాగే ఎవరైనా మోటివేట్ చేయగలిగి ఉండి ఎవరైనా మోటివేషన్ అవసరం ఉన్న వాళ్ళు కనిపించినప్పుడు చెప్పాల్సిన బాధ్యత వీడికి కూడా ఉంది. సో ఎందుకు చేయాలి మోటివేషన్ అంటే, ఓ సొసైటీలో మంచి జరగాలంటే మోటివేషన్ అవసరమే. వాడు నీకు చుట్టమే కాకర్లేదు, నీ కొడుకే కాకర్లేదు, నీ కూతురే కావక్కర్లేదు, ఎవడైనా రోడ్డు మీద పోయేవాడు ఎవడైనా కావచ్చు.
అవును. అవును సార్. అవును.
బాబు ఎవడో ఫాస్ట్ నడుపుతున్నాడు, ఫాస్ట్గా నడపకే బాబు అని చెప్పడం తప్పేం లేదు దాంట్లో.
అవును సార్.
వాడు తర్వాత వింటే వింటాడు, లేకపోతే లేదు, కానీ నువ్వు చెప్పడం అయితే నీ బాధ్యత.
అవును. అవును.
కొన్నిసార్లు మనం చెప్పిన ఒక చిన్న మాట వాడికి పాజిటివ్గా పనిచేస్తుంది.
ఓకే.
అంటే ఏంటి, ఒక బెటర్ సొసైటీ కోసం, ఒక బెటర్ లైఫ్ కోసమని ఈ మోటివేషన్ అనేది అవసరం కాబట్టి మనం దీన్ని చెప్పుకుంటూ ముందుకెళ్తున్నాం.
ఓకే.